పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లను గత వైసీపీ ప్రభుత్వం ధ్వంసం చేసి పేదవాడి కడుపు కొట్టిందని వైసీపీ ప్రభుత్వంపై మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్ రఘు రఘువేంద్రారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
అత భూభూజ దిగ్విజయంగా ప్రాప్తిరస్తు. అయం రంగం గిరిమాద్యరంగం శృంగారితాంగం గిరిజానుసంగం మూర్ధండభంగం మదనాంగభంగం శ్రీశైల ఈశ్వరకం సర్వభూతానం తామి.
కర్నూలు జిల్లా కోసిగిలో టీడీపీ సీనియర్ నాయకులు ముత్తురెడ్డి పల్లెపాడు రామిరెడ్డి ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమానికి మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రారెడ్డి శ్రీకారం చుట్టారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు అన్నా క్యాంటీన్కు తొలి సంతకం చేశారని తెలిపారు. కోసిగి మండలంలోని కూలీలు, చిరు వ్యాపారులు, రోడ్డు పక్కన కూరగాయలు అమ్ముకునే వ్యాపారులు, ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చేవారు అన్నా క్యాంటీన్లో ఐదు రూపాయలకే సంతృప్తికరమైన భోజనం చేయొచ్చని వారన్నారు.
ఓం నైవేద్యం షడ్శోపేతం నానాభక్షన్నితం తదేక్షుదోపేతం నైవేద్యం ప్రతిగృహ్యతాం. శ్రీను.
మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండలంలో అన్న క్యాంటీన్ భూమి పూజ కార్యక్రమానికి వచ్చినటువంటి ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, అగ్రికల్చర్ ఏఓ గారికి, సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, నాలుగు మండలాల నాయకులకు, ఈరోజు మన ముఖ్యమంత్రి గారిని గతంలో కలిసినప్పుడు, సార్ ఈ కోసిగి గ్రామంలో అన్న క్యాంటీన్ ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుంది, ఇక్కడ తహసీల్దార్ ఆఫీస్ అయితేనేమి, సబ్ రిజిస్టర్ ఆఫీస్ అయితేనేమి, పోలీస్ స్టేషన్, హాస్పిటల్ ఇవన్నీ కూడా గుర్తించి ఈ కోసిగి గ్రామంలో పెడితే బాగుంటుందని చెప్పి తెలుసుకో తెలియజేశాను సార్ గారికి. ముఖ్యమంత్రి గారు కూడా నీకు నియోజకవర్గంలో ఎక్కడ అనుకూలం ఉంటే అక్కడ ఏర్పాటు చేసుకోవడం చేసుకోండి అని చెప్పి జరిగింది. అదే సందర్భంలోనే ఈరోజు ఈ కోసిగి మండలం కోసిగి గ్రామానికి తీసుకురావడం జరిగింది. ఈ అన్న క్యాంటీన్ అన్న చెప్పినట్లు రెండు వేల పంతొమ్మిది.